అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి వినాయకుని మండపానికి ఏకంగా నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల బీమా. ఇప్పుడైతే వీడియో చూసేయండి.
ఏర్పాటు, అలంకరణ పనులకు శ్రీకారం చుట్టాయి. ప్రతి సంవత్సరంలా ఈసారి కూడా ఖరీదైన గణేష్ విగ్రహాలు, భారీ డెకరేషన్లు ప్రజలను ఆకట్టుకునేలా తయారవుతున్నాయి. ఈ నేపథ్యంలో ముంబైలోని ఒక ప్రముఖ గణేష్ మండపం ఈసారి రికార్డు స్థాయిలో బీమా కవరేజ్ తీసుకొని వార్తల్లో నిలిచింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముంబై శివారులోని మతుంగా ప్రాంతంలో జిఎస్బి సేవా మండల్ గణేష్ ఉత్సవాలను గత ఏడు దశాబ్దాలుగా అట్టహాసంగా నిర్వహిస్తుంది. ఈ ఏడాది సంస్థ డెబ్బై ఒక్క వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. రాష్ట్రంలోని సంపన్న గణపతిగా పేరొందిన ఈ మండపానికి ఈసారి ఏకంగా నాలుగు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్ల విలువైన ఇన్సూరెన్స్ తీసుకున్నారు. గణపయ్య విగ్రహాన్ని భారీగా బంగారం, వెండి ఆభరణాలతో అలంకరించనున్న కారణంగా ఈ స్థాయి ఇన్సూరెన్స్ అవసరమైందని నిర్వాహకులు తెలిపారు. గతేడాది ఇదే మండపానికి నాలుగు వందల కోట్లకు పైగా బీమా తీసుకున్నారు. ఈ ఏడాది ప్రత్యేకంగా పూజారులు, వాలంటీర్లు, భద్రతా సిబ్బందికి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల విలువైన వ్యక్తిగత ప్రమాద బీమా కల్పించారు. అలాగే గణేశుడికి ధరింపజేయబడే బంగారు, వెండి ఆభరణాల కోసం అరవై ఏడు కోట్ల బీమా తీసుకున్నారు. ఈ సంఖ్య గతేడాది నలభై మూడు కోట్లుగా ఉండగా రెండు వేల ఇరవై మూడులో ఇది ముప్పై ఎనిమిది కోట్లుగా ఉంది. అగ్ని ప్రమాదం, భూకంపం వంటి ప్రకృతి సంభవాల ప్రమాదం కోసం అదనంగా రెండు కోట్ల పరిమితి గల ఇన్సూరెన్స్ పాలసీను పొందినట్లు నిర్వాహకులు చెప్పారు. ఇదే కాకుండా మండపంలో ఉండే ఫర్నిచర్, కంప్యూటర్లు, సీసీటీవీలు, స్కానర్లు కూడా బీమా పరిధిలో ఉన్నాయి. పబ్లిక్ లయబిలిటీ ఇన్సూరెన్స్ కింద ముప్పై కోట్లు కేటాయించారు. భక్తులకు మరింత సౌకర్యం కల్పించేందుకు క్యూఆర్ కోడ్ ద్వారా విరాళాల స్వీకరణ, లైవ్ డిజిటల్ ప్రసారాలను ఏర్పాటు చేశారు. భద్రతా చర్యల్లో భాగంగా ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలను కూడా ఇన్స్టాల్ చేశారు.